Hello all, welcome to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదం తయారు చేస్తున్నాను. చంద్రకాంతలు అంటారు. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక కప్పు శనగపప్పుని నీళ్లు వేసి కడిగి నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానితే బాగుంటుంది. నానిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. ఆ గ్రైండ్ చేసుకున్న పిండిలో ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ తీసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక కప్పుకి ఒక వన్ ఫోర్త్ కప్పు కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. ఇందులోకి ప పచ్చకర్పూరం అంటారు కదా, అది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. కొద్దిగా ఇలాచీ పొడి, కలర్ కోసం కొంచెం పసుపు లేదా కలర్ కూడా వేసుకోవచ్చును. అలాగే ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసి మొత్తం ఈ పిండిలో ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపి తర్వాత స్టవ్ పైన పెట్టి పాకం వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి దీన్ని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉంటే కంటిన్యూస్గా కలపాలి, లేకపోతే అడుగును మాడిపోతుంది. ఈ లోపల ఇలా ప్లేట్లో ఇలా నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా ముద్దగా ఇగో మూకుడు అంటుకోకుండా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అయిపోయినట్టు, ఈ పిండి ఉడికిపోయినట్టు. ఈ పిండి అంతా కూడా ప్లేట్లో వేసి సమానంగా ప్లేట్ అంతా కూడా పరుచుకోవాలి. పల్చగానే ఉండాలి ఇది, ఉంటేనే అప్పుడు వేగిన తర్వాత బాగుంటుంది ఇది. ఇలాగ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అవి ఇలాగ ఒక్కొక్కటి తీసి నూనె బాగా కాగిన తర్వాత వేడి నూనెలో వేసి వేయించుకుంటే బాగుంటాయి ఇవి. ఈ వేగినవి చల్లారిన తర్వాత బాగుంటాయి ఇవి. పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా రుచిగా ఉంటాయి ఈ స్వీట్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చును ఈ స్వీట్ని. ఇదిగో ఈ రకంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. Thank you for watching.